హాయ్ ఫ్రెండ్స్, మనమందరం ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన TET పేపర్ టూలో ఈసారి పెద్ద మార్పే జరిగింది. ఇంతవరకు ఎవరు మిస్ అయినా ఇప్పుడు గమనించండి. గతంలో మ్యాథ్స్కి థర్టీ మార్క్స్, ఫిజిక్స్కి ఫిఫ్టీన్ మార్క్స్, బయాలజీకి ఫిఫ్టీన్ మార్క్స్ ఉండేవి. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిలబస్లో ఒక పెద్ద అప్డేట్ వచ్చింది. ఇప్పుడు మూడు సబ్జెక్టులకు MATHS, PHYSICS, BIOLOGY ఒక్కొక్కటి ట్వంటీ మార్క్స్ చొప్పున సమాన ప్రాధాన్యం ఇచ్చారు. ఇది కేవలం మార్పు కాదు, ఇది ఒక అవకాశం. ఎందుకంటే ఈ మార్పుతో మీరు మీ సబ్జెక్ట్ని కొత్త యాంగిల్లో ప్రిపేర్ కావచ్చు. ఈ వీడియోలో మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ సిలబస్ మరియు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిలబస్ మధ్య ఉన్న డిఫరెంట్ని ఖచ్చితంగా కంపేర్ చేస్తాను. ఏ చాప్టర్స్ యాడ్ అయ్యాయి, ఇవి రిమూవ్ అయ్యాయి. అదే కాకుండా మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఫిజిక్స్లో స్కోరింగ్ టాపిక్స్ ఏవి, మరియు బయాలజీని సింపుల్ ట్రిక్స్తో ఎలా గుర్తుపెట్టుకోవాలన్నది స్టెప్ బై స్టెప్గా చెప్పబోతున్నాను. కానీ ఫ్రెండ్స్, ఒక విషయం గమనించండి. చాలామంది వీడియో మొదట్లో చూస్తారు కానీ చివరి వరకు చూడట్లేదు. తర్వాత సార్ ఏ టాపిక్ తొలగించారు, ఏం యాడ్ చేశారని అడుగుతున్నారు. కానీ మీరు ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూసినట్లయితే మీకు స్పష్టంగా తెలుస్తుంది ఏ టాపిక్ తొలగించబడింది, ఏది కొత్తగా చేర్చారని, ఏ చాప్టర్లో మార్పు జరిగాయి అన్నది మొత్తం క్లియర్గా మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే మీరు మళ్ళీ కన్ఫ్యూజన్లో పడిపోతారు, ఇంకా మరిన్ని వీడియోలు వెతుక్కోవాల్సి వస్తుంది. దాంతో టైం వృధా అవుతుంది. కాబట్టి మీ సమయం చాలా విలువైనది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీరు ఒకే వీడియోలో మొత్తం క్లారిటీ పొందుతారు. మర్చిపోకండి, ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే మీకు తెలిసిన బయాలజీ, ఫిజిక్స్, మ్యాథ్స్ ఫ్రెండ్కి షేర్ చేయండి. ఎందుకంటే ఒక షేర్ వాళ్ళకి ఒక అవకాశం కావచ్చు. మనమందరం కలిసి నేర్చుకుంటే విజయం మన అందరిది అవుతుంది. అలాగే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి సపోర్ట్ ఈ కంటెంట్ని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్తుంది. సరే, ఇప్పుడు మనం ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఏమేం మార్పులు జరిగాయి, ఏమేం కొత్తగా యాడ్ చేశారనేది నేను ఇప్పుడు మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా చూసుకున్నట్టయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ సిలబస్ని చూడండి. కాంటెంట్ ఎన్ని మార్క్స్ కానీ అంటే ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉందన్నమాట కాంటెంట్. ఇందులో నైన్ చాప్టర్స్ ఉంటాయండి. మ్యాథ్స్లో నైన్ చాప్టర్స్ ఉంటాయి. అందులో మొదటిది వచ్చేసి నెంబర్ సిస్టమ్. ఇది నెంబర్ సిస్టమ్ అనేది ఇక్కడ చూడండి, basic operations in on Sets, union and intersection same మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సిలబస్లో కూడా చూడండి ఇక్కడ basic operations on sets, union and intersection. So ఎటువంటి మార్పులు అనేవి ఇందులో లేవు. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ చూద్దాం. తర్వాత నెక్స్ట్ ఏముంది? అర్థమెటిక్ ఉంది. అర్థమెటిక్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా సార్ అంటే బాడ్మాస్ రూల్ ఉంది, రేషన్స్ అండ్ ప్రపోజిషన్స్ అండి. అదేవిధంగా చివరిలో చూసుకున్నట్టయితే compound interest and their applications. Sir ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా ఉందా? Let's see. ఇక్కడ చూడండి ఉందా BODMAS rule and rations and propositions. లాస్ట్లో చూడండి compound interest and their application. So ఇది కూడా ఎటువంటి మార్పు జరగలేదు. ఇంకా నెక్స్ట్ ఏముంది? థర్డ్ వన్ జామెట్రీ ఉంది. జామెట్రీలో చూడండి మీరు బేసిక్ జామెట్రికల్ కాన్సెప్ట్స్ ఉందా ఇక్కడ? Basic geometrical point line, the segment ray, curves, polygons, angles. So ఇక్కడ చివరిలో చూడండి మీరు ఇక్కడ segment of a circle formed by a secant. Friends నేను మధ్యలో మొత్తం చూస్తున్నా, మీరు అది కూడా అనుకోవచ్చు సార్ చివరిది లాస్ట్ చూసి మీరు ఎలా చెప్తున్నారు మారలేదని, అన్నీ చెక్ చేసి చెప్తున్నాను friends. Next two thousand twenty ఫైవ్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయో మనం చూద్దాం. బేసిక్ జామెట్రికల్ కాన్సెప్ట్స్ ఓకేనా, ఇది ఇక్కడ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే చివరిలో చూడండి segment of a circle formed by a secant. So same syllabus అనేది ఎటువంటి చేంజెస్ లేదు. నెక్స్ట్ ఫోర్త్ చూసుకున్నట్టయితే స్టాటిస్టిక్స్. స్టాటిస్టిక్స్లో చూసినట్టయితే మరి రీడింగ్ అండ్ ఇంటర్ప్రిటింగ్ అండ్ తర్వాత లాస్ట్ వన్ వచ్చేసి ఆగివ్ కర్వ్స్. నెక్స్ట్ దీన్ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సిలబస్లో చూద్దాం. ఇక్కడ స్టా మార్పు జరిగింది సార్ స్టాటిస్టిక్స్లో మనకంటే. ఇక్కడ చివరిలో చూసారా graphical representation of cumulative frequency distribution, ఈ చివరిలో అది దీన్ని కొత్తగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సిలబస్లో తొలగించడం జరిగింది. అర్థమైందా? Measures of a central tendency, arithmetic mean, mode, median of ungrouped grouped data అంతవరకు ఇవ్వడం జరిగింది. ఆ చివరిలో ఏదైతే ఉందో దాన్ని ఈ చివరిలో ఉన్నదాన్ని పూర్తిగా తొలగించడం జరిగింది, ఇది గమనించగలరు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆల్జీబ్రా. ఆల్జీబ్రాలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్యాటర్న్స్ ఉంది. సేమ్ ఇక్కడ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సిలబస్లో కూడా ప్యాటర్న్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇంకా చివరిలో చూసుకున్నట్లయితే ఏముంది, టర్మ్ ఆఫ్ ఏ జీపీ అని ఉంది. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏముందో చూద్దాం, టర్మ్ ఆఫ్ ఏ జీపీ అనేది. సో ఇది కూడా ఆల్జీబ్రా కూడా ఎటువంటి చేంజెస్ లేవు. మ్యాథ్స్ వాళ్ళు ఎవరైనా చూసుకున్నట్లయితే మీరు గమనించగలరు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెన్సురేషన్. మెన్సురేషన్లో కూడా meaning of length, weight and capacity same. అదేవిధంగా conversion of a solid form one shape to other. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు Mensuration, measures, measuring length, అదేవిధంగా volume of shape of another, volume of combination of solids, conversion of solid from one shape to another. Same mensuration అనేది ఎటువంటి మార్పులు లేదనేది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రాబబిలిటీ, ఇది two thousand twenty five syllabus. Two thousand twenty four syllabus వచ్చేసి చూడండి, probability same application of probability అనేది ఉండడం జరుగుతుంది. సో సిలబస్ అనేది సేమ్ ఉంది, ప్రాబబిలిటీ కూడా ఏం మారలేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కోఆర్డినేషన్ జామెట్రీ, కోఆర్డినేషన్ జామెట్రీ కూడా ఎటువంటి మార్పులు లేవు. తర్వాత తొమ్మిదవది చూసుకున్నట్లయితే ట్రిగ్నోమెట్రీ, ట్రిగ్నోమెట్రీలో చూసుకున్నట్లయితే ట్రిగ్నోమెట్రీలో కూడా ఎటువంటి మార్పులు అనేవి లేవ ఇక్కడ లేవండి. ఇవి వచ్చేసి కంటెంట్. మెయిన్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మెథడాలజీ. గతంలో మెథడాలజీ త్రీ మార్క్స్కి ఉండేది, ఇప్పుడు అది ఫోర్ మార్క్స్కి అయింది. మనం పైన చెప్పిన కంటెంట్ గతంలో ఇరవై నాలుగు మార్కులకు ఉండేది. ఏమేమి సిలబస్ తీసేశారు, గతంలో మెథడాలజీలో ఏమేమి చాప్టర్స్ ఉన్నాయి, ఏమేమి తొలగించడం జరిగింది అనేది ఇక్కడ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు మీరు చూస్తుంది. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సిలబస్ను ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి టోటల్గా ట్వెల్వ్ చాప్టర్స్ ఉన్నాయి. ఇది వన్ టు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ట్వెల్త్ చాప్టర్. సార్ ఇవన్నీ ఉన్నాయా కొత్త సిలబస్లో అంటే ఇవేవి లేవు. ఏవి లేవు సార్ అంటే నేను చెప్తాను ఏమున్నాయో చూడండి. మొదటగా meaning of nature of mathematics and history of mathematics అనేది ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ aims and values of teaching mathematics, instructional objectives, Bloom's taxonomy అని ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుసు రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ ఉంది. టాక్సానమీలో ఏముంటుంది, జ్ఞానం, అవగాహన, వినియోగం ఇవి ఉంటాయి కదా. అంటే జ్ఞానాత్మక రంగం, మానసిక చలనాత్మక రంగం, భావావేశ రంగం, ఇవన్నీ దీంట్లో ఉంటాయి. అదేవిధంగా రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. సరే, ఇంకా ఏమున్నాయి కొత్త సిలబస్లు అంటే methods of teaching mathematics and labour heuristic method and laboratory method, దీని కిందకు ఉదాహరణలు వస్తాయి. అదేవిధంగా నెక్స్ట్ ఇంకేమున్నాయి సార్ అంటే చివరిగా చూసుకున్నట్లయితే evaluation and types and tools and technical evaluation, preparation of S A T analysis and characteristics of good test, ఇవి మాత్రమే ఈ సిలబస్లో ఉండడం జరిగింది. అది ఎలానో మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సిలబస్లో మీకు చూపిస్తాను నేను. చూడండి, nature, scope and history of mathematics, aims and values of teaching mechanisms, ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే instructional objectives, revised Bloom's taxonomy. ఇది కొత్తగా ఏముంది సార్ ఇందులో అంటే అకాడమిక్ స్టాండర్డ్స్ అనేవి సెవెన్ ఉంటాయి, సెవెన్ అకాడమిక్ స్టాండర్డ్స్ ఉంటాయి, అవి చదువుకోవాల్సి ఉంటుంది. మెథడ్స్ ఆఫ్ టీచింగ్ మ్యాథమెటిక్స్ అంటే కేస్ స్టడీ ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ కొత్తగా పాత సిలబస్ లేకుండా కొత్తగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏం యాడ్ చేశారు సార్ అంటే ఈ కరిక్యులం రిసోర్సెస్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఈ కరిక్యులం రిసోర్సెస్లో N C F two thousand five, R T E two thousand ten, S C F two thousand eleven, N C F twenty twenty, N C F P E twenty twenty two, N C F S C twenty twenty three ఇవి సేమ్ ఫిజిక్స్లో ఉన్నాయి, అదేవిధంగా బయాలజీలో ఉన్నాయి, అదేవిధంగా సైకాలజీలో ఉన్నాయి. సో టైం వేస్ట్ అనుకోకుండా మొట్టమొదటిగా వీటిని పూర్తి చేయండి. కనీసం ఈ నాలుగుట్లో నేను చెప్పిన నాలుగుట్లో కనీసం నాలుగు రెండులో వచ్చిన ఎనిమిది మార్కులు వస్తాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్లానింగ్ అంటే ప్రణాళిక ఏంటి, ఇన్స్ట్రక్షనల్ మెటీరియల్స్ ఇన్ మ్యాథమెటిక్స్. అర్థమైందా? మ్యాథమెటిక్స్ ఫ్రెండ్స్ ఎవరైతే చూస్తున్నారో చాలా చాప్టర్స్ అనేది తొలగించడం జరిగింది మెథడాలజీ. మీరు ఏవే వీడియోలు చూసి ఏమైందో మార్పులు తెలియకుండా మీరు కానీ సిలబస్ తెలియకుండా చదువుతున్నట్లయితే అది ఈ టెట్లో మీ మార్కులు కోల్పోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సమయం వృధా కదా. గతంలో పన్నెండు చాప్టర్స్ ఉండే ఇప్పుడు ఎన్ని అయినాయి? అవి కేవలం సిక్స్ చాప్టర్స్ మాత్రమే ఉంటున్నాయి. అవి కూడా చిన్న చిన్నవే. కొత్తగా ఒకటి యాడ్ చేశాడంటే N C F two thousand five. Next చూసుకున్నట్లయితే assessment, evaluation, preparation of S A T analysis, feedback. Same ఫిజిక్స్లో ఇదే ఉంది, బయాలజీలో కూడా ఇదే ఉంది. సో మీరు కొంచెం గమనించగలరు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫిజికల్ సైన్స్. ఎవరైనా ఫ్రెండ్స్ ఫిజికల్ సైన్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఇది గమనించగలరు. సార్ ఏం మారింది సార్ ఫిజికల్ సైన్స్లో? ఫిజికల్ సైన్స్లో గతంలో ఎన్ని మార్క్స్ ఉండేదని చెప్పానండి? ఫోర్టీన్ మార్క్స్ ఉండేది కంటెంట్. మెజర్మెంట్, మెజర్మెంట్లో చేంజెస్ ఏమైనా ఉన్నాయా సార్ అంటే no changes, no changes at all, మొత్తం అలానే దించేశాడు. మోషన్, మోషన్ కూడా సేమ్, ఎటువంటి మార్పులు లేవు. నెక్స్ట్ చూసుకున్నట్లు third one force and friction and pressure, ఇది కూడా ఎటువంటి మార్పులు లేవండి. తర్వాత వచ్చేసి గ్రావిటేషన్, గ్రావిటేషన్ సిలబస్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా సార్ అంటే చేంజెస్ లేవు. Work and energy, work and ఎనర్జీలో కూడా సేమ్ సిలబస్, ఎటువంటి మార్పులు లేవు. మీరు గమనించగలరు, పక్కన మీకు స్క్రీన్లో కనిపిస్తుంది. తర్వాత సౌండ్, సౌండ్లో ఏమన్నా మార్పులు ఉన్నాయా సార్ అంటే సౌండ్ చాప్టర్స్లో కూడా ఏ ప్రాబ్లమ్స్ అనేవి చేంజెస్ అనేటువంటివి లేవు. తర్వాత హీట్, హీట్ చాప్టర్లో కూడా ఎటువంటి చేంజెస్ లేవు. ఇంకా హీట్ చాప్టర్లో చూసుకున్నట్లయితే ఫ్రీజింగ్, ఫ్యూజన్ అండ్ ఫ్రీజింగ్ ఉంది కదా, ఇక్కడతో ఆపేశాడు. గత రెండు వేల ఇరవై నాలుగు సిలబస్లో ఏముంది సార్ అంటే చూడండి, టెంపరేచర్ అండ్ టైం గ్రాఫ్, దీన్ని తొలగించడం జరిగింది. అర్థమైందా friends? Temperature and time graph అనేది సిలబస్ నుంచి తొలగించడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లైట్, లైట్ చాప్టర్లో మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూసుకున్నట్లయితే సేమ్, ఎటువంటి చేంజెస్ లేవు. తర్వాత వచ్చేసి ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీలో కూడా సేమ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏ సిలబస్ ఉందో సేమ్ సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీరు గమనించగలరు. Next magnetism and electromagnetism. అయితే ఇందులో చాలా మార్పు అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సిలబస్ను ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్కడ వరకు ఉందంటే మ్యాగ్నెటిజం అండ్ ఎలక్ట్రో మ్యాగ్నెటిజం అని ఉంది కదా. ఇందులో కొత్త సిలబస్లో మనకి ఇక్కడ ఉంది కదా చివరిలో చూడండి మ్యాగ్నెటిక్ ఫోర్స్, ఇక్కడ వరకు మాత్రమే న్యూ సిలబస్ ఉంది. చూడండి, గమనించండి, ఇక్కడ ఎక్కడ ఉందండి మ్యాగ్నెటిక్ ఫోర్స్ వరకు మాత్రమే ఉంది. ఈ మిగిలిన చివరిలో ఏదైతే ఉందో ఈ electric motor and electric magnetic induction and Faraday's law and Lenz law, application of Faraday's law, ఇవన్నీ కూడా తొలగించడం జరిగింది. మీరు గమనించగలరు ఇక్కడ మేజర్ మార్పు జరిగింది. ఇక్కడ ఫిజిక్స్లో తొలగించడం జరిగింది. అవి గమనించుకొని చదువుకోండి. ఏం లేదండి, సిక్స్త్ టు టెన్త్ చదవండి. బట్ ఈ చాప్టర్స్ అనేది తెలుగులోకి నేను ట్రాన్స్లేట్ చేసి పీడిఎఫ్ ఫైల్ మీ కింద నేను అప్లోడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. నేను త్వరలోనే దీన్ని పీడిఎఫ్ ఫైల్గా మార్చి తెలుగులోకి మీకు ఎగ్జాక్ట్గా స్వయంగా నేనే మార్చి టెక్స్ట్ బుక్లో నుంచి చేంజ్ చేసుకొని మార్చి తొలగించింది నేను ఇక్కడ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి principles of metallurgy. Principles of మెటలర్జీలో ఏమన్నా మార్పులు ఉన్నాయా సార్ అని అడగవచ్చు. ప్రిన్సిపల్స్ ఆఫ్ మెటలర్జీ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది two thousand twenty five syllabus ఎక్కడ ఉందండి? Calcination and flux and gangue అని ఉంది కదా. తర్వాత ఏం తొలగించారు సార్ ఇందులో అంటే మీకు ఇక్కడ చూడండి, ఇదే కదా మనం చూస్తున్నాం. ప్రిన్సిపల్స్ ఆఫ్ మెటలర్జీలో గతంలో నుంచి ఏమి తొలగించారు సార్ అంటే ఈ చివరిలో ఇప్పుడు మనకు చూపిస్తున్నాం కదా, దీన్ని తొలగించడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కార్బన్ అండ్ it's compounds, ఇక్కడ ఏమైనా మార్పులు జరిగాయి సార్ అంటే ఇందులో ఎటువంటి మార్పులు అనేవి లేవు. కార్బన్ అండ్ it's కాంపౌండ్స్లో ఎటువంటి మార్పులు లేవు. తర్వాత వచ్చేసి సమ్ న్యాచురల్ ఫినామినన్, దాంట్లో ఏమన్నా చేంజెస్ ఉన్నాయంటే దీంట్లో కూడా చేంజెస్ ఏం లేవు. Changes around us, changes around us దీంట్లో ఏమన్నా చేంజెస్ ఉన్నాయా సార్ అంటే ఇందులో కూడా ఏం లేవు. మీరు ఒక విషయం గమనించండి, పాత సిలబస్లో చూడండి, ఇక్కడ మనకి కార్బన్ అండ్ it's compounds తర్వాత సమ్ న్యాచురల్ ఫినామినన్ ఉంటుంది. ఇక్కడ గమనించండి friends, solar system and stars ఈ చాప్టర్ మొత్తం తీసేసాడు, మీరు గమనించగలరు. స్టార్స్ అండ్ సోలార్ సిస్టమ్ చాప్టర్ని న్యూ సిలబస్లో తొలగించడం జరిగింది. చూడండి కావాలంటే ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సిలబస్లో ఇక్కడ ఎక్కడ ఉందా? లేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మ్యాటర్.
మ్యాటర్లో ఎటువంటి మార్పులు లేవండి. తర్వాత ఆటమ్స్ అండ్ మాలిక్యూల్స్, ఇది కూడా ఇందులో కూడా ఎటువంటి మార్పులు లేవు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఆటమ్స్ అండ్ మాలిక్యూల్స్, ఇందులో కొన్ని మార్పులు చేయడం జరిగింది. ఇక్కడ మార్పులు జరిగింది సార్ అంటే ఏం తొలగించారంటే మనం ఇక్కడ చూద్దాము. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము ఆటమ్స్ అండ్ మాలిక్యూల్స్ అనే చాప్టర్ ఉంది కదా, అందులో ఏమన్నా చేంజెస్ ఉన్నాయా సార్ అంటే చూడండి, ఇక్కడ ఐసోటోప్స్ ఐసోబార్స్ అని ఉంది కదా, ఇక్కడ వరకు మాత్రమే న్యూ సిలబస్లో ఇవ్వడం జరిగింది. చూడండి ఇక్కడ ఏముంది, ఇక్కడ ఐసోటోప్స్ అండ్ ఐసోబార్స్. సో ఏం తొలగించారనేది మీకు ఇక్కడ అర్థమవుతుందా? సో ఇక్కడ ఉన్నటువంటి atomic line spectra and Planck's quantum theory, quantum numbers, shapes of orbitals, electronic configuration, Pauli exclusion principle, Aufbau నియమం, హుండ్స్ రూల్, ఇవన్నీ కూడా కొత్త సిలబస్లో తొలగించడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. నెక్స్ట్ చూసుకున్నట్టయితే కెమికల్ బాండింగ్. కెమికల్ బాండింగ్లో ఏం తొలగించారు సార్ అంటే చాలా తొలగించడం జరిగింది. ఇందులో చాలా మార్పులు వచ్చాయి. ఇందులో కేవలం ఏం చేశాడంటే Lewis dot structure and covalency, ionic and covalent bonds, ionic and covalent compounds అనేది మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓల్డ్ సిలబస్లో చూడండి ఎంత ఉందో ఇది చాప్టర్ కెమికల్ బాండింగ్ అనేది చూడండి చాలా ఉండడం జరిగింది. ఇందులో చాలా తొలగించాడు. ఏమేమి ఉన్నాయో మీకు కొత్తగా ఏమేమి ఉన్నాయో అవి మాత్రమే చూసుకోండి కెమికల్ బాండింగ్ సంబంధించి, మిగతా అన్ని మీరు తొలగించవలసిన అవసరం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మెటల్స్ అండ్ నాన్ మెటల్స్, ఇందులో ఎటువంటి మార్పులు లేవండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింథటిక్ ఫైబర్స్ అండ్ ప్లాస్టిక్స్, ఇందులో కేవలం చూడండి న్యాచురల్ అండ్ సింథటిక్ ఫైబర్స్, ఇది కొత్త సిలబస్ కాబట్టి ఇక్కడ మనం చేంజెస్ ఏం చెప్పట్లేదు నేను. ఇక్కడ పాత సిలబస్లో ఏం యాక్చువల్గా పాత సిలబస్ ఇక్కడ ఏం తొలగించాడు సార్ అంటే చూడండి సింథటిక్ ఫైబర్స్ అని ఉంది కదా, సింథటిక్ ఫైబర్స్ వరకు మాత్రమే కొత్త చాప్టర్లో ఉంది. సింథటిక్ ఫైబర్ అండ్ ప్లాస్టిక్ చాప్టర్లో చేంజెస్ అనేది రావడం జరిగింది. కొత్త చాప్టర్స్లో కొత్త సిలబస్లో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఇచ్చారంటే natural synthetic fibres and preparation and uses, types of synthetic fibres, characteristics of synthetic fibres వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక్కడ గమనించగలరు చూడండి సింథటిక్ ఫైబర్స్ వరకు మాత్రమే ఉంది. దీంట్లో కూడా సిలబస్ అనేది చేంజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కోల్ అండ్ పెట్రోలియం సేమ్ పాతది ఏదైతే ఉందో అదే సిలబస్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎటువంటి మార్పులు లేవు. తర్వాత కంబషన్ ఫ్యూయల్స్ అండ్ ఫ్లేమ్, ఇందులో కూడా ఎటువంటి మార్పులు అయితే లేవండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎయిర్, ఎయిర్లో కూడా ఎటువంటి చేంజెస్ అనేది లేవు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే యాసిడ్ బేస్ అండ్ సాల్ట్స్, ఇందులో కూడా ఎటువంటి మార్పులు అనేది లేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మార్పులు ఏమి వచ్చినాయి త్వరగా కొత్తగా అంటే సార్ మెథడాలజీ. పాత సిలబస్లో చూడండి మీరు ఒకసారి మెథడాలజీ చూసుకున్నట్టయితే ఎన్ని చాప్టర్స్ ఉన్నాయండి? One two three four five six seven eight nine ten chapters ఉన్నాయి. కానీ కొత్త సిలబస్లు ఎన్ని ఉన్నాయి? కొత్త సిలబస్కి వెళ్దాం ఒకసారి. ఎన్ని ఉన్నాయండి కొత్త సిలబస్లో? One two three four five six, అంటే దాదాపుగా ఫైవ్ ఫోర్ చాప్టర్స్ అని తొలగించడం జరిగింది. ఇందులో మనం ఇందాక మ్యాథమెటిక్స్లో చెప్పుకున్నట్లుగానే nature nature scope, history of physical science, ఇందాకేమో history of mathematics అన్నాడు, హిస్టరీ ఆఫ్ బయాలజికల్ సైన్స్ కూడా నెక్స్ట్ వస్తుంది. అదేవిధంగా aims and values of teaching physical science, తర్వాత ఇన్స్ట్రక్షనల్ అబ్జెక్టివ్ అంటే రివైజ్డ్ బ్లూమ్ టాక్సానమీ, అదేవిధంగా academic standards, methods of teaching physical science, curriculum resources already మీకు ఇది చెప్పాను. తర్వాత planning instructional materials and physical science అంటే వార్షిక ప్రణాళిక, యూనిట్ పథకం, అవి అని అవి వస్తాయి అన్నమాట దీంట్లో. తర్వాత అసెస్మెంట్ ఎవాల్యుయేషన్ అంటే మదింపు మరియు మూల్యాంకనం, అది శాట్ అనాలిసిస్ ఎలా చేస్తాం, తర్వాత ఫీడ్బ్యాక్ ఎలా ఇస్తాం అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఫిజిక్స్లోను అదేవిధంగా మ్యాథమెటిక్స్లోను సిలబస్ అనేది ఒకటేగా ఉండడం జరిగింది మెథడాలజీ. బట్ వాళ్ళ వాళ్ళ శాస్త్రవేత్తలు మ్యాథమెటిక్స్ సంబంధించిన శాస్త్రవేత్తల యొక్క ఎక్స్ప్లెనేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు చెప్పేటువంటి నిర్వచనాలు ఇక్కడ డిఫరెంట్గా ఉంటాయి, అంతే తప్ప మిగతా అన్ని సేమ్ టు సేమ్ ఉంటాయి. ఇక్కడ మనకి ఓల్డ్ సిలబస్లో చూసుకున్నట్లయితే ఫిజిక్స్లో ఏం తొలగించు సార్ అని మీరు అడగవచ్చు. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ చాప్టర్ అయితే ఉంది, తర్వాత సెకండ్ చాప్టర్ కూడా ఉంది, మెథడ్స్ ఆఫ్ టీచింగ్ సైన్స్ ఇది కూడా ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టీఎల్ఎం అనేది లేదు, ఏం లేదు, టీఎల్ఎం అనేది లేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇన్స్ట్రక్షనల్ ప్లానింగ్ ఉందా? ఉంది, ఇన్స్ట్రక్షనల్ ప్లానింగ్ అనేది ఉంది. నెక్స్ట్ సైన్స్ ల్యాబొరేటరీ ఉందా? లేదు. నెక్స్ట్ సైన్స్ టీచర్ ఉందా? లేదు. Science curriculum and its reactions, science curriculum and its transactions, for example N C F two thousand five and S C F two thousand twelve లెవెన్కి దీనికి కొన్ని యాడ్ చేయడం అనేది మీకు ఆల్రెడీ నేను చూపించాను. సైన్స్ టెక్స్ట్ బుక్ అనేది లేదు. తర్వాత చూసుకున్నట్టయితే ఎవాల్యూషన్ అనేది ఉంది, ఇది సేమ్ ఇలానే ఉంది. సో ఇప్పుడు అర్థమైందండి మెథడాలజీ ఫిజిక్స్లో ఏం చేంజెస్ ఉన్నాయో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బయాలజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్లో గతంలో మనకి ట్వెల్వ్ మార్క్స్ ఉండేది కాంటెంట్, ఇప్పుడు సిక్స్టీన్ మార్క్స్ వేశారు. ఇది సిక్స్త్ టు టెన్త్ క్లాస్ చదువుకుంటే సరిపోతుందండి, ఎటువంటి చేంజెస్ లేవు మనకి ఇక్కడ బయాలజికల్ సైన్స్లో కాంటెంట్లో చూసుకున్నట్లయితే. నేను మొన్న చెప్పినట్లుగా మీకు ఒక వీడియో చెప్పాను కదా నేను, ఆ వీడియోలో ఏం చేంజెస్ ఉన్నాయో నేను మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మెథడాలజీలు కూడా గతంలో టెన్ చాప్టర్స్ ఉండేవి, ఫైవ్ చాప్టర్స్ బయాలజికల్ మెథడ్ ఒక బుక్ ఉండేది, తర్వాత బుక్ టూ ఉండేవి. ఆ రెండులో కలిపి టెన్ చాప్టర్స్ ఉండేవి. వాటన్నింటిని తొలగించి కేవలం ఇక్కడ సిక్స్ చాప్టర్స్ మాత్రమే ఇవ్వడింది. ఈ సిక్స్ చాప్టర్స్లో కరికులం రిసోర్సెస్ అనేది కొత్తగా యాడ్ చేయడం జరిగింది. మీకు తెలిసిందే కదా methods of teaching biological science ఏమేమి ఉంటాయో, అదేవిధంగా instructional objectives, revised Bloom's taxonomy, academic standards అనేది అలానే ఉంది. నేచర్ స్కోప్ అనేది ఇన్స్ట్రక్షన్ సిలబస్, తర్వాత ప్లానింగ్ అది మీకు తెలిసిందే, తర్వాత అసెస్మెంట్, మదింపు, evaluation, preparation of S A T analysis, feedback, ఇవన్నీ కూడా గతంలో ఉన్నవే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సార్ ఫ్రెండ్స్ మీకు ఇది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. బయాలజీలో ఎటువంటి మార్పులు వచ్చాయి, ఫిజిక్స్లో ఎటువంటి మార్పులు వచ్చాయి, మ్యాథమెటిక్స్లో ఎటువంటి మార్పులు వచ్చాయి. ఫ్రెండ్స్ ఎవరైతే ఈ వీడియోని చూడడం జరిగిందో ఫిజిక్స్ వాళ్ళు కానీ, మ్యాథమెటిక్స్ వాళ్ళు కానీ, అదేవిధంగా బయాలజీ వాళ్ళు కానీ టోటల్గా ఏమేమి చేంజెస్ వచ్చాయో మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకోవడం జరిగింది. సిలబస్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సిలబస్ని ఫాలో అవ్వకుండా టెక్స్ట్ బుక్స్ ముందుంచుకొని మెటీరియల్ ముందేసుకొని మనం ఎంత చదివినా వేస్ట్ అండి. అంటే అసలు ఏమి ఇస్తారో తెలియకుండా మనము చదవడం అనేది అది గమ్యం ఏంటో తెలియకుండా చేసిన ప్రయాణం లాంటిది. కాబట్టి మొదటగా సిలబస్ని మీరు చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ బాక్స్ ఎప్పుడు నేను ఓపెన్ చేసే ఉంటాను. మీరు ఎనీ టైం మీరు మీ కామెంట్స్ని నాకు తెలియజేయండి, మీ డౌట్స్ని నాకు తెలియజేయండి, నేను మీకు వివరించడం జరుగుతుంది ఎనీ టైం అండి. సో ఇంకా ఏమైనా డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ కావాలి సార్ మాకు చెప్పండి అంటే మీరు నాకు తెలియజేయగలరు. అదేవిధంగా నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను క్లాసులు స్టార్ట్ చేస్తాను, క్లాసులు స్టార్ట్ చేస్తానని. ఖచ్చితంగా స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ఫస్ట్ మనం సిలబస్ అనేది మార్పులు జరిగినాయి కాబట్టి ప్రతిసారి నేను సిలబస్ మీద వీడియోలు చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా ఉంటే ఈ టూ డేస్లో నేను సిలబస్లు మొత్తం పూర్తి చేసేసి తెలుగు నుంచి స్టార్ట్ చేస్తానండి. తెలుగు, బయాలజీ, ఫిజిక్స్, సైకాలజీ ఈ నాలుగు సబ్జెక్టులు ఖచ్చితంగా చెప్తాను. అదేవిధంగా బయాలజీ మెథడాలజీ చెప్తాను. వీలైతే ఇంగ్లీష్ క్లాసులు కూడా నేను ఏదైతే ఇంపార్టెంట్ అది కూడా నేను చెప్పడం అనేది జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మన ఛానల్ని వారికి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.